కార్యక్రమం చేస్తుంది. ఇచ్చినటువంటి వస్తువుల్ని జాగ్రత్తగా ఇది మనది అనుకునే స్వభావంతో చూసుకోవాలి. ప్లేట్స్ ఇవన్నీ ఇచ్చాడు, ఎవరో ఒకడో ఆరో ఉంటాడు, వాడిని కంట్రోల్ చేయాలి మనం, తప్పురా అని చెప్పాలి. ఈ చైర్స్ టీచర్స్ ప్రత్యేకంగా మీ క్లాస్ రూమ్ లో చేయడానికి ఉంచాం. వాటిని చాలా పవిత్రంగా ఉండాలి, దాని మీద మీరు అసలు కూర్చోకూడదు. అదే గురువుని గౌరవించేటువంటి విధానం. సో వారికి మన పాఠశాల తరపున ఈ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు అందరికి కూడా పేరు పేరున మన స్కూల్ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి వారి యొక్క ఉదార గుణం వారు మనకనే కాదు, ఎన్నో సేవలు చేస్తా ఉన్నారు వాళ్ళు రకరకాలుగా. పేదలకు అన్నదానం చేయడం ఒకటి, ఆ తర్వాత వృద్ధాశ్రమాలకి బియ్యం ఇవ్వడం కానీ. కాబట్టి ఊరకు వాకర్స్ అంటే ఇక్కడ తిరిగి వెళ్ళటమే కాదు, సొసైటీకి కూడా మనం ఉపయోగపడాలనేటువంటి ఒక పెద్ద మంచి ఆలోచనతో ఆ టీం ఏర్పడింది. మీరు కూడా భవిష్యత్తులో అలాంటి ఆలోచన కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా గౌరవనీయులు మరి వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హెడ్ మాస్టర్ గారు బి సాల్మన్ గారికి, సురేష్ గారికి, మా సెక్రటరీ చారుగుళ్ళ గురుప్రసాద్ గారికి, ట్రెజరర్ గారు గ్రంథి నారాయణమూర్తి గారికి, మా గౌరవ సలహాదారు వ్యవసాయ market committee vice chairman Sriram Ramesh గారికి, అలానే మా రోటరీ క్లబ్ సీనియర్ మెంబరు, అలానే వాకర్స్ అసోసియేషన్ గౌరవ సలహాదారు జీవై ప్రసాద్ గారికి, అలానే రంగా హనుమంతరావు గారికి, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. మా వేదిక మీద ముందు ఉన్న వాళ్ళ విద్యార్థి విద్యార్థులకు హృదయపూర్వక శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. మా వాకర్స్ అసోసియేషన్ అనేది మేము ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అంతా మేము వాకర్స్ అసోసియేషన్ ఉంది అబౌవ్ 50 ఇయర్స్. నడవండి నడిపించండి అనే ముఖ్య ఉద్దేశంతో మేము అసోసియేషన్ ఒకటి 2008 నుంచి ఫామ్ చేసుకొని ఈరోజు 214 మందితో విరాజిల్లుతున్నది. పోయిన సంవత్సరం 68 కార్యక్రమాలు చేసాం. ఈ సంవత్సరం వచ్చేసరికి మీకు ప్లేట్లు ఇచ్చింది 5/7/2025, అంటే అది మాకు వచ్చేసి 46వ ప్రోగ్రాము. ఇప్పుడు ఇది ఈ రోజు చేసేది 58వ ప్రోగ్రాం. మేము నిత్యం వాకింగ్ చేయటమే కాకుండా ప్రతిరోజు మీ స్కూల్ వెనకమాల మేము ఎక్సర్సైజ్ చేస్తాం. పుట్టినరోజు పెళ్లి రోజులకి ఆ సభ్యుడిని పిలిచి సెలవుతో సత్కరిస్తాం. దానికి ప్రతిఫలంగా వారు ఏదో స్వీటు హాటు లేకపోతే బ్రేక్ఫాస్ట్ అలాంటివి కూడా ఏర్పాటు చేస్తారు. దాదాపుగా ఈ రోజు రిటైర్డ్ హెడ్ మాస్టర్ కొమ్మూరు వీరాంజనేయులు గారి పెళ్లి రోజు. ఆయన ఈ రోజు రాలేదు, గుడికి వెళ్ళారు. అయినా కూడా వారు 2000 రూపాయల ఖర్చుతో అందరికీ మినపండలు, మూంగ్ దాల్ ప్యాకెట్లు ఒక 100 మందికి పంపిణీ చేయటం కూడా ఈరోజు జరిగింది. అలా ప్రతి కార్యక్రమం జరుగుతూ పోతుంటుంది. మేము పేదలకు అన్నదానాలు చేయటమే కాదు, ఈ సరస్వతి దేవి విగ్రహం మీద మండపం నిర్మించడం కూడా మేము చేసిన పనే. మీకు స్టీల్ ప్లేట్ ఇవ్వటమే కాదు, తర్వాత మొన్న గర్ల్స్ హై స్కూల్ సెంటర్లో వేసవి కాలంలో 50 రోజులు మజ్జిగ క్యాంప్ పెట్టాం. ప్రతిరోజు 3,000 రూపాయలు ఖర్చు పెట్టి 1000 మందికి మజ్జిగ పోసాం. అలా 50 రోజులు చేస్తే మాకు 1,50,000 అయింది. అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తాం. రేపు 27వ తారీఖు వినాయక చవితి సందర్భంగా 26వ తారీఖు girls high school centre Mahalakshmi అమ్మవారి చెట్టు దగ్గర 1300 మట్టి వినాయక విగ్రహాలు పర్యావరణ పరిరక్షణ కాపాడటం కోసం ఈ రంగులేసిన విగ్రహాలు కాకుండా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నాం. దానితో పాటు వినాయకుని వ్రతకల్ప పుస్తకం కూడా ఇవ్వటం కూడా జరుగుతుంది. 26వ తారీఖు సాయంకాలం 4 గంటల నుంచి పంపిణీ మొదలు పెడతాం. మీలో వినాయకుడిని పూజ చేసుకునే వాళ్ళు వినాయక విగ్రహం కావాలంటే వచ్చి ముందు రోజే తీసుకెళ్లాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం. ఇందాకే హెడ్ మాస్టర్ వెంకటేశ్వరరావు గారిని మేము అక్కడే వినాయక విగ్రహాలు చేసుకుంటామని పర్మిషన్ అడిగితే సైకిల్ స్టాండ్ ఉందండి, దాంట్లో చేసుకోమని కూడా మాకు అనుమతించడం జరిగింది. ఇక్కడే మేము ఈ గ్రౌండ్ లో వాకింగ్ చేస్తున్నాం కాబట్టి Nr&pm high school walkers association మాది. వాకర్స్ ఇంటర్నేషనల్ లో చేరాం కాబట్టి మీకు రాబోయే రోజుల్లో ఏదైనా అవసరాలు ఉంటే మా వాకర్స్ అసోసియేషన్ తరఫున చేస్తామని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ హెడ్ మాస్టర్ సాల్మన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.